Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి అతి తక్కువ టైంలో ఎక్కువ విషయాన్ని రివిజన్ చేయడం ఎలా? సో మరి దీనికైతే నేను ఒక టెక్నిక్ చెప్తాను, DSDE అనేటువంటి ఒక టెక్నిక్ అయితే చెప్తాను. ఈ టెక్నిక్లో ఫాలో అయినట్లయితే చాలామంది లాస్ట్ డిఎస్సిలో జాబ్ కూడా సాధించారు. ఇదే రివిజన్ అంటే ఈ మెథడ్లో రివిజన్ చేశారు. సో టెక్నిక్ ఏంటంటే టెక్నిక్ గురించి వివరిస్తాను. అండ్ కేవలం అది మాత్రమే కాదండి, సో అసలు క్విక్ రివిజన్ చేయడానికి చాలా తక్కువ టైంలో ఎక్కువ అంశాలని చదవాలి, ఎక్కువ అంశాలు రివిజన్ చేయాలి, చదవడం కూడా కాదు, ఎక్కువ అంశాలు రివిజన్ చేయాలి. సో దీనికోసం మనం ఏ రకమైనటువంటి వ్యూహాన్ని పన్నినట్లయితే, లేదంటే ఏ రకమైన టిప్స్ని ఫాలో అయితే మనం ఖచ్చితంగా, నేను చెప్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, ఖచ్చితంగా తక్కువ టైంలో అత్యంత ఎక్కువ సిలబస్ని ఎక్కువ సిలబస్ని కవర్ చేయడానికి, రివిజన్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంది. మరి ఆ టిప్స్ ఏంటి, అదేవిధంగా ఈ DSDE అనేటువంటి టెక్నిక్ ఏంటి అనేటువంటిది చెప్తాను, డెఫినెట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఈ మెథడ్లో ఫాలో కండి, తప్పకుండా మీరు తక్కువ టైంలో ఎక్కువ రివిజన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే సాధిస్తారు. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా డిస్క్రిప్షన్లో లేదంటే ప్లే స్టోర్లో మనకి కేకే బయాలజీ అనేటువంటి యాప్ అనేది అందుబాటులో ఉంటుంది. దీనిలో మనకి తెలంగాణ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి డిఎస్సికి సంబంధించిన కోర్సెస్ అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఫస్ట్ దానికంటే ముందుగా డిస్క్రిప్షన్లో కొన్ని డెమో వీడియోస్ ఉన్నాయి. అదేవిధంగా ప్లే స్టోర్లో ఇది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత కేకే బయాలజీలో కూడా మీకు డెమో వీడియోస్ అందుబాటులో ఉంటాయి. డెమో వీడియోస్ చూడండి ఫస్ట్, చూసిన తర్వాత సాటిస్ఫై అయితే then you can go for the course. And ఇక్కడ మీరు లెఫ్ట్లో క్రింద అయితే కార్నర్లో చూస్తున్నారో వీళ్ళందరూ కూడా two thousand twenty four Telangana జరిగిన డిఎస్సిలో మన ఛానల్ను ఫాలో అవుతూ ర్యాంక్ సాధించేసి ప్రస్తుతం జాబ్ని అయితే ఎంజాయ్ చేస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ అండి. వాళ్ళందరూ కూడా చాలా హార్డ్ వర్క్ చేశారు. అండ్ మన ఛానల్ని ఫాలో అవుతున్నారు, ఫాలో అవుతూ వాళ్ళు అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకుని పెట్టినటువంటి పిక్స్ అండి అవన్నీ కూడా. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది అవన్నీ చూస్తే. సో తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీకు కూడా జాబ్ వస్తుంది. నెక్స్ట్ ఈ ప్లేస్లో మీరు ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ ఫాలో అవ్వండి. రైట్, చూద్దామండి.
సో మరి అతి తక్కువ టైంలో ఎక్కువ విషయాలను ఈ విధంగా రివిజన్ చేసుకునే అంశాన్ని చర్చించడానికి ప్రయత్నిద్దాం. సో అండ్ అదేవిధంగా DSDE అనేటువంటి టెక్నిక్ ఏంటి, సో దీని గురించి కూడా వివరిస్తాను, ఎలా చేయాలి ఏం సంగతి అనేది. ఆల్రెడీ చాలామందికి టెక్నిక్ తెలుసు, బట్ ఏంటి అనేది చూద్దామండి. సో దీంతో పాటుగా ఇంకా మీకు అనేక అంశాల గురించి చెప్తాను. సో అసలు రివిజన్ చేయడం అంటే ఏంటి అని ఒకసారి పరిశీలిద్దామంటే, రివిజన్ చేయడం అంటే ఏంటంటే అర్థవంతంగా విషయాన్ని అవగాహన చేసుకునేలా మరోసారి చదవడం అండి. సో అర్థవంతంగా విషయాన్ని అవగాహన చేసుకుంటూ చదవాల్సి ఉంటుంది మరోసారి. సో మొదటిసారి కాదు, మరోసారి చదవడం, దాన్ని రివిజన్గా చెప్పుకుంటుంటాం. సో జనరల్గా రివిజన్ అంటే జనరల్గా ఏమనుకుంటారంటే ఒక మిస్కాన్సెప్షన్ ఉంటుంది. రైట్, ఒకసారి కంప్లీట్ చేశాను చదువుకుంటూ వెళ్తారు, పైన పైన చదువుకుంటూ వెళ్ళడం కాదండి, పైన పైన చదువుకుంటూ వెళ్ళడం కాదు. ఫస్ట్ టైం ఏదైతే చదివారో మళ్ళీ second time second time first time revision చేసేటప్పుడు మళ్ళీ దాన్ని అర్థం చేసుకుంటూనే చదవాలి. గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ టైం పూర్తి చేసినప్పుడు మాత్రమే అర్థం చేసుకుంటూ చదవడం కాదు, ఫస్ట్ టైం రివిజన్ కూడా చదవడం వేరు రివిజన్ వేరు, గమనించండి. ఫస్ట్ టైం రివిజన్ చేసినప్పుడు కూడా దాన్ని అర్థవంతంగా అర్థం చేసుకుంటూనే చదవండి. అలా చదివితేనే సెకండ్ థర్డ్ ఫోర్త్ టైమ్స్ అనేవి చాలా ఈజీగా రివైజ్ అయిపోతూ ఉంటాయన్నమాట. రైట్, సో మొదటిసారి చదివినప్పుడు ఖచ్చితంగా అవగాహన చేసుకుంటూ చదవాలి, లేదంటే రివిజన్ చేసేటప్పుడు అనేక రకాల సందేహాలు తలెత్తుంటే ఫలితంగా రివిజన్ చాలా నెమ్మదిగా కొనసాగుతుంటుంది. సో బెస్ట్ టిప్ అండి ఇక్కడ. సో మనం జనరల్గా సిలబస్ని కంప్లీట్ చేసేటప్పుడు ఏంటంటే పైన పైన చదువుకుంటూ వెళ్ళొద్దండి. సో ఏదో కంప్లీట్ చేసామా, అయిపోయిందా, ఫినిష్ చేసానా బుక్ అన్నట్టుగా ఉండకూడదు. ఏ సబ్జెక్ట్ అయినా సరే మీకు సిలబస్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క అంశాన్ని కూడా పూర్తి స్థాయిలో అర్థం చేసుకుంటూనే చదవండి. రైట్, ఇది నాకు అర్థం కావట్లేదు సార్, నేను దీన్ని స్కిప్ చేస్తానంటే అలా కాదు. మీరు అది అర్థం కాకుంటే మీరు ఎన్ని రెఫర్ చేస్తారో బుక్స్ రెఫర్ చేయండి, ఎన్ని వీడియోస్ రెఫర్ చేస్తారో రెఫర్ చేయండి. మీకు ఎవరైనా గైడ్, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని ఖచ్చితంగా కనుక్కొని అది అర్థం చేసుకున్న తర్వాతనే నెక్స్ట్ టాపిక్కి వెళ్ళండి. సో లేదు సార్ ఈ టాపిక్ చాలా హార్డ్ అనిపిస్తుంది, ఇది అర్థం చేసుకుని చాలా టైం పడుతుంది, కాసేపు పక్క పెట్టి మిగిలిన చదువుకున్న తర్వాత ఆ రోజు కంపల్సరీ మీకు అర్థం కానటువంటి అంశం ఏదైతుందో ఖచ్చితంగా అర్థం చేసుకోవాల్సిందే. అలా అర్థం చేసుకుంటేనే ఏమవుతుందంటే సెక్ అంటే చదివే క్రమంలో అర్థం చేసుకుంటూ చదవాలండి, అంతే, that's it. అర్థం చేసుకోలేదనుకోండి ఏమవుతుందంటే రివిజన్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడతాం మనం, రకరకాల డౌట్లు వస్తుంటాయి. ఫస్టే అర్థం కాలేదు, సెకండ్ టైం రివిజన్ చేసేటప్పుడు ఏమవుతుందంటే మనకు అది అర్థం కాక ఇంకా ఆగమాగమవుతుంటాం, అనేక రకాల సందేహాలు వస్తూ ఉంటాయి. సో అక్కడ మనం ఏమైతే లాగ్ అవుతాం, మనకు అక్కడ రివిజన్ అనేది నెమ్మది నెమ్మదిస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ నెమ్మదిస్తుంది. సో ఇలా మనకి ఏంటంటే ఫస్ట్ అర్థం చేసుకొని చదివినట్లయితే మీ యొక్క రివిజన్ అనేది చాలా అంటే చాలా స్పీడ్గా అవుతూ ఉంటుంది, గమనించండి. కాబట్టి అభ్యర్థులకు చెప్పేది ఒకటే, ఫస్ట్ టైం చదివేటప్పుడు ఖచ్చితంగా అవగాహన చేసుకొని చదవండి. అలా చదివితేనే రివిజన్లో మీకు టైం అనేది సేవ్ అవుతుంది. సో రివిజన్ అనేది క్విక్గా అవుతూ ఉంటుంది అనమాట.
నెక్స్ట్ వచ్చేసి వేగంగా అర్థవంతంగా చదవడం అలవాటు చేసుకోండి. కంపల్సరీ వేగంగా అర్థవంతంగా చదవాలి. సో ఇదేంటి సార్ నాకు వేగంగా చదవడం అలవాటు లేదు కదా, అర్థవంతంగా అయితే చదువుతాను, వేగంగా చదవడం అంటే నేను అర్థం చేసుకుంటూ వేగంగా చదవడం చాలా కష్టమైన పని వాస్తవానికి. సో వేగంగా అంటే పైన పైన లైన్స్ పైన చదువుకుంటూ వెళ్తాం. అర్థవంతంగా అంటే కొంచెం నెమ్మదిగా ప్రశాంతంగా ఆ సెంటెన్స్ చదివి అర్థం చేసుకుంటూ చదివినట్లయితే దాన్ని కొంచెం నెమ్మదిగా చదువుతూ ఉంటాం జనరల్గా. సో నేనేమంటున్నానంటే ఇవి రెండు పాసిబుల్ కావాలి. సో వేగంగా చదవాలి, అర్థవంతంగా చదవాలి. అప్పుడు ఫస్ట్ టైం కంప్లీషన్ స్పీడ్ అవుతుంది, నెక్స్ట్ టైం రివిజన్ కూడా స్పీడ్ అవుతూ ఉంటుంది. సో మరి వేగంగా చదవడం అంటే అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక్కడ వేగంగా అర్థవంతంగా చదవడం అలవాటు చేసుకోవాలని నేను చదువుతున్నాను సెంటెన్స్. సో నేను వేగంగా అనేటప్పుడు, వేగంగా ప్రొనౌన్స్ చేసేటప్పుడు వేగంగా పైనే నా కళ్ళు ఉంటాయి. అలా ఉండకూడదండి. అలా ఉంటే స్లో అవుతుంది చదవడం అనేది. సో నేను వేగంగా అని చదివేటప్పుడు ఇక్కడ నోట్ నుండి ఎప్పుడైనా ప్రొనౌన్స్ చేస్తూ ఉంటానో నా కళ్ళు ఎక్కడ ఉండాలి? నెక్స్ట్ వర్డ్ పైన ఉండాలి. అర్థవంతంగా నెక్స్ట్ కళ్ళు ఎక్కడ ఉండాలి? చదవడం పైన ఉండాలి. నోట్లో నుండి ప్రీవియస్ వర్డ్ వల్ల కళ్ళు మాత్రం నెక్స్ట్ వర్డ్ పైన ఉండాలండి. అప్పుడు ఏమవుతుందంటే రీడింగ్లో స్పీడ్ పెరుగుతూ ఉంటుంది. అర్థవంతంగా చదవాలి అంటున్నా. అర్థవంతంగా ఎప్పుడు చదువుతాము అంటే మనం ఏదో ఫస్ట్ ఫస్టే సార్ వేగంగా చదవమన్నాడు, అర్థవంతంగా చదవమన్నారు కదా అనేసి ఏదో ఒక సబ్జెక్ట్ టప్పని తీసుకొని ట్రై చేయకండి, ట్రై చేయకండి. సో ట్రై చేస్తే ఏమవుతుందంటే ఏదో డ్రై ఉండే సబ్జెక్ట్ తీసుకున్నాం అనుకోండి, అర్థం చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడతాం, నరకయాతన పడతాం. సో స్పీడ్ అవుతుందేమో కానీ అర్థవంతంగా కాదు. కాబట్టి ఏం చేయాలంటే ఈ ఈ యొక్క ఇది ఇది మనం ఫాలో కావాలంటే ఇది ఫాలో కావాలంటే ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటి అని చూసినట్లయితే ముందు సులభంగా ఉండే అదేవిధంగా మీకు ఇష్టమైనటువంటి విషయంతో ప్రారంభించండి. సో ఇది ఫాలో కావాలంటే, ఇది దీంట్లో పర్టికులర్ ఈ పాయింట్లో సక్సెస్ కావాలంటే మీకు ఇష్టమైనటువంటి సబ్జెక్టు అదేవిధంగా సులభంగా ఉండేటువంటి అంశాన్ని ఎన్నుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఎయిత్ క్లాస్ బయాలజికల్ సైన్స్ చాలా ఇంట్రెస్ట్ అనుకుందాం, లేకుంటే టెన్త్ క్లాస్ బయాలజికల్ సైన్స్ అనేది చాలా ఇంట్రెస్ట్, ఓకేనా. దాంట్లో కూడా ఏది ఇష్టంగా చదువుతానంటే సే ఫర్ ఎగ్జాంపుల్ డైజెస్టివ్ సిస్టంలో ఉండేటువంటి డైజెస్టివ్ గ్లాండ్స్ అనుకున్నాం. అక్కడ నుండి స్టార్ట్ చేయాలి నేను ఇప్పుడు. అక్కడ నుండి స్టార్ట్ చేస్తే ఏమవుతుందంటే స్పీడ్గా అవుతుంది, అదేవిధంగా అర్థవంతంగా అవుతుంది. సో ఈ క్రమంలో ఇది అలవాటు పడిన తర్వాత వేగంగా అర్థవంతంగా అలవాటు చేస్తే మన బ్రెయిన్ అనేది అడాప్ట్ అవుతుంది. అలా అడాప్ట్ అయిన తర్వాత నువ్వు ఏ సబ్జెక్టు పట్టుకున్నా కానీ మనం అప్పుడు స్పీడ్ అయిపోతుంది, అదేవిధంగా కాంప్రహెన్షన్ కూడా బాగా ఉంటుంది, అర్థవంతంగా చదవగలుగుతాం. కంపల్సరీ ఇది అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఒక సిలబస్ అనేది తక్కువ టైంలో కంప్లీట్ కావాలన్నా లేదంటే రివిజన్ చాలా క్విక్గా కావాలంటే ఖచ్చితంగా ఈ పాయింట్ ఫాలో కావాల్సి ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా రివిజన్ చేసేటువంటి పుస్తకాలు. సో మరి రివిజన్ చేసేటువంటి పుస్తకాలు అనేకంగా చదివారు. మీకు ఒక పర్టికులర్ సబ్జెక్ట్ తీసుకుని దానికి ఒక పది పుస్తకాలు చదివారనుకోండి, రివిజన్ చేయడానికి చాలా అంటే చాలా టైం పడుతుంది.
సో కాబట్టి ఏంటంటే మీరు ఏదైతే ప్రామాణిక పుస్తకాలు చదువుతున్నారో ఎంత వీలైతే అంత తగ్గించుకోండి. ఎంత వీలైతే అంత తగ్గించుకోండి అంటే సిలబస్ని కాదు, మీరు చదివేటువంటి అంశాలని కాదు. సో అక్యురేట్గా ప్రామాణికంగా ఉండేటువంటి తక్కువ సైజులో ఉండి మీకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి పుస్తకాలను ఎన్నుకోండి. అలాంటి పుస్తకాలను ఎన్నుకున్నప్పుడు ఏమవుతుందంటే మీకు ఆ పుస్తకాన్ని చూడంగానే చిన్నగా అనిపిస్తుంది, ఒక రకమైన కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంది. రైట్, చిన్న పుస్తకమే కదా, చాలా ఈజీగా చదువుతాను, చాలా ఈజీగా రివిజన్ చేసినప్పుడు కాన్ఫిడెన్స్ ఉంటుంది. కాబట్టి మీరు అన్నెసెసరీగా ఎక్కువ మెటీరియల్స్ గ్యాదర్ చేసుకోకండి. సో ఇంకా వీలైతే రివిజన్లో చాలా క్విక్గా తక్కువ టైంలో చేయాలంటే మీరు ఓన్ నోట్స్ ప్రిపేర్ చేసుకున్నట్లయితే చాలా క్విక్గా అంటే చాలా అంటే చాలా క్విక్గా రివిజన్ చేసుకునేందుకు అవకాశం ఉంది. సో ఆల్రెడీ నోట్స్ ప్రిపేర్ చేసుకున్న వాళ్ళకైతే అది చాలా క్లియర్గా అర్థమవుతుంటుంది. సో మన ఓన్ నోట్స్ కాబట్టి మనకి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మన హ్యాండ్ రైటింగ్ కాబట్టి మనకు నచ్చుతూ ఉంటుంది, మనకు అర్థమయ్యే రీతిలో దాన్ని రాసుకుంటాం, అతి ముఖ్యమైన అంశాలని హైలైట్ చేస్తూ రాసుకుంటాం. కాబట్టి మన నోట్స్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఒక పది బుక్స్ ఉన్నట్లయితే మనం ప్రిపేర్ చేసుకున్న నోట్స్ మొత్తం కూడా పది బుక్స్ని ఒక బుక్లో క్రోడీకరించి, ఒక నోట్ బుక్లో క్రోడీకరించి రాసుకుంటాం. సో కాబట్టి పది బుక్కులు రివిజన్ చేసింది ఒక ఎత్తండి. సో ఎంత టైం పడుతుందండి పది బుక్కులు రివిజన్ చేయాలంటే? పది గంటలు పట్టింది అనుకోండి. అదే పది గంటల నోట్స్ మనం ఒక నోట్స్లు రాసుకున్నాం అనుకోండి, ఆ పుస్తకాల నుంచి సేకరించేసి ఒక గంటలో రివిజన్ అయిపోతూ ఉంటుంది. సో కాబట్టి వీలైతే ఆల్రెడీ నోట్స్ ప్రిపేర్ చేసుకున్న వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా మీ నోట్స్లో ఏ పాయింట్ మిస్ కాకుండా ఉండేటట్లుగా రాసుకొని దాన్ని రివిజన్ చేయండి. చాలా క్విక్గా అంటే చాలా అంటే చాలా టైం సేవ్ అవుతూ ఉంటుంది. రైట్, సరే సార్ నేను నోట్స్ ప్రిపేర్ చేసుకోలేదు కానీ నేనేంటి చాలా క్విక్గా రివిజన్ చేయదలుచుకున్నాను, పరిస్థితి ఏంటి? నేను నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పటిదాకా, కానీ నేను చాలా స్పీడ్గా రివిజన్ చేయాలనుకుంటాను. వారి కోసం ఒక టిప్ చెప్తాను నేను ఇప్పుడు. ఇక్కడ టెక్స్ట్ బుక్లో రివిజన్ చేస్తే, ఒకవేళ టెక్స్ట్ బుక్ టెక్స్ట్ బుక్లో రివిజన్ చేద్దాం అనుకోండి, మీరు పది బుక్లు ముందు పెట్టుకొని రివిజన్ చేద్దాం అనుకోండి. సో అలాంటి సందర్భాలు ఏం చేయాలంటే మీరు ఒక టెక్స్ట్ బుక్లో ఒక టెక్స్ట్ బుక్లో ఒక పేజ్ ఉందండి, say for example page number వన్లో. సో పేజ్ నెంబర్ వన్ మొత్తం రివిజన్ చేసుకుంటూ అయితే ఉన్నాం కదా మనం. సో ఫస్ట్ టైం చదివినప్పుడు మొత్తం కూడా చదువుతాం, సెకండ్ టైం చదువుతాం. చదివినప్పుడు అక్కడ కొన్ని హైలైటెడ్ పాయింట్ పాయింట్స్ అనేవి మనకు కనపడుతూ ఉంటాయి. అతి ముఖ్యమైనటువంటి అంశాలండి, అతి ముఖ్యమైనటువంటి అంశాలు. సో అతి ముఖ్యమైన లేదంటే అత్యంత ముఖ్యమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో మీకు సే ఫర్ ఎగ్జాంపుల్ పేజీలా ఉంది. సో పేజీలో ఇక్కడ మొత్తం కూడా టెక్స్ట్ ఉంది అనుకుందాం. సో టెక్స్ట్లో మీకు పైన కొంత ఖాళీ ప్రదేశం కనపడుతుంది, కింద కొంత ఖాళీ ప్రదేశం కనపడుతుంది. సో ఈ ఖాళీ ప్రదేశంలో ఏం చేస్తారంటే ఈ టెక్స్ట్లో ఉండేటువంటి అతి ముఖ్యమైనటువంటి పాయింట్స్ ఏవైతున్నాయో పైన, నెక్స్ట్ అదేవిధంగా క్రింద ఎక్కడ వీలుంటే అక్కడ రాసేసుకోండి, ఎక్కడ వీలుంటే అక్కడ రాసేసుకోండి. సో పేజీలోకి ఎంటర్ అయ్యే కాగానే మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి, ఆ పేజీలో అతి ముఖ్యమైనటువంటి అంశాలు ఏవైతున్నాయో ఫస్ట్ వాటిని టచ్ చేయండి. సో ఫస్ట్ వాటిని టచ్ చేయండి. సో తర్వాత ఇంకా ఏమైనా హైలైటెడ్ చేసుకున్నటువంటి టెక్స్ట్ ఏమైనా మధ్య మధ్యలో సో దాన్ని కూడా అక్కడ చదివేసినట్లయితే చాలా క్విక్గా అయిపోతుంది. సో ఈ పని మాత్రం ఖచ్చితంగా చేయండి. నేను నోట్స్ ప్రిపేర్ చేసుకోలేదనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా టెక్స్ట్ బుక్లో కీ పాయింట్స్ ఏంటనో పైన కావచ్చు, క్రింద కావచ్చు, లేదంటే ఆ పాఠ్యాంశం అయిపోయిన తర్వాత ఖాళీ ప్రదేశం ఉంటుంది, లేదంటే డయాగ్రామ్స్ దగ్గర ఖాళీ ప్రదేశం ఉంటుంది, అక్కడే పాయింట్స్ రాసేసుకోండి. రాసేసుకుంటే మీకు సపరేట్ నోట్స్ తయారు చేసుకోవాల్సిన పని లేదు, ఆ పాయింట్స్ని క్విక్గా రివిజన్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అండి.
రైట్, మరొక అంశం ఏంటంటే మీరు ఎప్పుడైతే రివిజన్ స్టా స్టార్ట్ చేస్తూ ఉంటారో, సో మీరు రివిజన్ చేసే ముందు ఖచ్చితంగా మీకు ఇష్టమైన సబ్జెక్ట్ తోటి ప్రారంభించండి. సో దీని మీకు ఇష్టమైన, ఇంతకుముందు చెప్పాను నేను, ఇష్టమైన సబ్జెక్ట్తో ప్రారంభించారనుకోండి, తద్వారా ఏమవుతుందంటే వేగంగా రివిజన్ చేయడం, అదేవిధంగా ఇష్టంగా రివిజన్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో సార్ చాలా క్విక్గా రివిజన్ చేయమన్నాడు కదా అనేసి ఏ బుక్ పడితే ఆ బుక్ తీసుకొని స్టార్టింగే రివిజన్ చేయడం అనేది క్విక్గా ఉండదు. సో కొన్ని కొన్ని అంశాలు అర్థం కాని అంశాలు ఉండొచ్చు, లేదంటే మనకు డ్రైగా ఉండొచ్చు, లేదంటే ఇప్పటి వరకు చదవనటువంటి అంశాలు కొన్ని ఉండొచ్చు. కాబట్టి అలాంటి బుక్స్ కాకుండా మనకి ఇష్టమైనటువంటి సబ్జెక్టు, మనకి ఇష్టమైన దాన్ని తీసుకొని రివిజన్ స్టార్ట్ చేయడం, దాంతో స్టార్ట్ చేయండి. పర్టికులర్ మీకు ఇష్టమైన బుక్, దాంట్లో ఇష్టమైనటువంటి టాపిక్ తీసుకోండి. టాపిక్ తీసుకొని అలా స్టార్ట్ చేస్తుంటే రివిజన్ అనేది చాలా క్విక్గా చేయడానికి అయితే ఛాన్స్ ఉంది. సో తర్వాత ఏమవుతుందంటే ఇది అలవాటు అయిపోతుందండి. సో ఆ రకంగా మీరు స్టార్ట్ చేసినట్టయితే రివిజన్ చాలా ఫాస్ట్గా చేయడం అనేది అలవాటు అయిపోతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి రివిజన్ చేసే సమయం ఏదైతే ఉంటుందో ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. రివిజన్లో టైం సేవింగ్కి చాలా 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 అంటే చాలా ఇంపార్టెంట్. ఏంటి అంటే రివిజన్ చేసేటప్పుడు ఖచ్చితంగా మీ యొక్క మైండ్ సెట్ ఏదైతే ఉందో హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ప్రశాంతంగా ఉండాలి, ఫుల్లీ కాన్సన్ట్రేటెడ్గా ఉండాలి, అన్డిస్టర్బ్డ్ కండిషన్లో ఉండాలి. ఇవి కీ పాయింట్స్ అండి, త్రీ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. రివిజన్ చేసే టైంలో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీరు పీస్ఫుల్గా ఉండాలి, పీస్ ఆఫ్ మైండ్తో ఉండాలి. నెక్స్ట్ అన్డిస్టర్బ్డ్ కండిషన్లో ఉండాలి. వాళ్ళు పిలవడమో, ఫోన్ రావడమో, లేకుంటే ఎక్కడో సౌండ్ రావడమో, సో లేకుంటే ఇంకేదో శబ్దాలు వినపడమో, లేకుంటే ఫ్రెండ్స్ ఎవరో కాల్ చేయడమో, పక్కింటి వాళ్ళు వచ్చి పిలవడమో, ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో కూడా డిస్టర్బ్డ్ కండిషన్లో ఉన్నట్లయితే మీకు రివిజన్కి గంట పట్టేది పది గంటల టైం పడుతుంది, గమనించండి. సో అన్డిస్టర్బ్డ్ కండిషన్లో ఉండాలి, ఫుల్లీ కాన్సన్ట్రేటెడ్గా ఉండాలండి రివిజన్ చేసేటప్పుడు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే రివిజన్ చేయడం అనేది కేవలం మనం చదివిన అంశాలను రివిజన్ చేయడమే కాదు, ఈవెన్ కొన్ని సందర్భాల్లో రివిజన్ టైంలో ఏమవుతుందంటే మనము ఫస్ట్ టైం రీడ్ చేసినప్పుడు మిస్ అయినటువంటి కొన్ని అంశాలు కూడా మనకు తగులుతుంటాయి, గమనించండి. మిస్ అరే ఫస్ట్ టైం చదివినప్పుడు ఇది ఎందుకు మిస్ చేశానో అని అనిపిస్తూ ఉంటుంది. సో అలాంటి మిస్ అయినటువంటి అంశాలను కూడా పట్టుకోవచ్చు. ఎప్పుడు పట్టుకుంటాము అంటే రివిజన్ టైంలో మన మైండ్ అనేది చాలా పీస్ఫుల్గా ఉండాలి అండ్ వెరీ కాన్సన్ట్రేటెడ్గా, వెరీ వెరీ కీన్, సో చాలా కాన్సన్ట్రేటెడ్గా ఉండాలి అండ్ అదేవిధంగా అన్డిస్టర్బ్డ్ కండిషన్లో ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అలాంటి స్పేస్ మీరు క్రియేట్ చేసుకోండి, అలాంటి మైండ్ సెట్తో ఉండండి. అలాంటి మైండ్ సెట్ తోటి ఉంటేనే రివిజన్కి టైం అనేది చాలా తగ్గిపోతూ ఉంటుంది. రైట్, నెక్స్ట్ రివిజన్ చేయకుంటే పరీక్షలో, ఇంకా రివిజన్ చేయకుంటే ఒక పెద్ద నష్టం ఉంటుందని నేను చెప్తాను. సో రివిజన్ చేయకుంటే ఏమవుతుందంటే పరీక్షలో అన్ని ఆప్షన్లు తెలిసినే కనపడతాయండి మనకి, అన్ని ఆప్షన్లు కూడా తెలిసినే కనపడతాయి, అన్ని ఆప్షన్లు ఇవన్నీ కూడా తెలిసినే కనపడతాయి. కానీ రివిజన్ చేయకుంటే ఏమనిపిస్తుందంటే ఇవన్నీ చదివినట్లే ఉంటాయి, కానీ మనకి ఏంటంటే ఆన్సర్ పైన క్లారిటీ ఉండదు, క్లమ్జీ క్లమ్జీగా అయిపోతూ ఉంటుంది. అరే ఎక్కడ ఉందా ఎక్కడ ఉందా ఆన్సర్ అనిపిస్తుంది. ఏంటంటే ఇది hundred percent lack of revision.
సో మన మెమరీ పిక్చర్స్ ఏవైతే ఉన్నాయో మెమరీ పిక్చర్స్ అనేవి సరిగ్గా ఫామ్ కావు రివిజన్ చేయకుంటే. నేను హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా చదివాను అయినా కానీ మీ మెమరీలో ప్రింటింగ్ అనేది ప్రాపర్గా ఉండదు, బ్రెయిన్లో ప్రింటింగ్ అనేది ప్రాపర్గా ఉండదు. గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు ప్రింటింగ్ పర్ఫెక్ట్గా అవుతుందంటే మీరు రివిజన్ చేసినప్పుడు మాత్రమే పర్ఫెక్ట్గా అవుతుంది. అలా బ్రెయిన్లో మీరు చదివినటువంటి సబ్జెక్టు పర్ఫెక్ట్గా ప్రింట్ అయినప్పుడు మాత్రమే హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ తోటి మీరు రీకాల్ చేసుకోగలుగుతారు. మీరు ఇక్కడ అన్ని ఆప్షన్లు తెలిసినట్టే ఉన్నాయండి, అన్ని ఆప్షన్లు తెలిసినట్టే ఉన్నాయి, కానీ అసలు ఆన్సర్ ఏంటనేది అర్థం కావట్లేదు నాకు. దీని ప్రాబ్లం ఏంటంటే lack of only revision, lack of only revision. Revision లేకపోవడంతో మీకు గుర్తు రావట్లేదు, కనపడుతున్నాయి కానీ గుర్తుపట్టలేకపోతున్నా. దానికి కారణం, ప్రధాన కారణం ఏంటంటే ల్యాక్ ఆఫ్ రివిజన్. దాన్ని బట్టి రివిజన్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటో మీరు గుర్తు అర్థం చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. సో ఒకసారి మీకు ఎవరన్నా నియర్ బై ఎవరన్నా ర్యాంకర్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి పోయి అడగండి ఒకసారి, మీరు ఎన్నిసార్లు రివిజన్ చేశారని అడగండి, దాన్ని బట్టి అర్థమవుతుంది. మీకు ఎన్నిసార్లు రివిజన్ చేస్తే న్యూరాన్స్ మధ్యలో బాండింగ్ అంతగా ఫామ్ అవుతుంటుంది, మీ బ్రెయిన్లో ఆ యొక్క పిక్చర్స్ అలా ప్రింట్ అయిపోతాయి అన్నమాట, సబ్జెక్టుకి సంబంధించినటువంటి ప్రింటింగ్ అయిపోతూ ఉంటుంది. సో అప్పుడు మాత్రం ఈజీగా రీకాల్ చేసుకోగలుగుతారు. సో దీనివల్ల ఇంకొక నష్టం కూడా చెప్తాను. రైట్, ఈ క్వశ్చన్ చేసా, ఈ క్వశ్చన్ చూసారు, మీకు గుర్తు రాలేదు, వదిలిపెట్టండి. ఫస్ట్ క్వశ్చన్ మీరు చూసారు, రివిజన్ చేయలేదు కాబట్టి మీకు అన్నీ తెలిసినట్టు తెలియలేదు మళ్ళీ, ఓకేనా. రెండోది చూసారు, సో సేమ్ ఇక్కడ కూడా సేమ్ ప్రాబ్లం ఫేస్ చేస్తారు, అన్నీ తెలిసిన ఆప్షన్స్ లాగానే ఉన్నాయి కానీ గుర్తుపట్టలేకపోతున్నారు. మూడో క్వశ్చన్ సేమ్ అదే రిపీట్ అయింది, సేమ్ అదే రిపీట్ అయింది. నాలుగో క్వశ్చన్ వచ్చాయి. ఇప్పుడు నాలుగో క్వశ్చన్ అండి, మీరు బాగా చదివినట్టు క్వశ్చన్, మీకు దీంట్లో ఆన్సర్ తెలుసు. ఇక్కడ ఏమవుతుందంటే ఈ క్వశ్చన్ చేయలేదు, ఈ క్వశ్చన్ చేయలేదు, ఈ క్వశ్చన్ చేయలేదు. ఇప్పుడు ఏమవుతుంది, మైండ్ డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది. అరే వరుసగా మూడు క్వశ్చన్, అయ్యో రాలేదే నాకు. సో టెన్షన్ తోటి ఏమవుతుందంటే మీకు ఇది బాగా తెలిసిన క్వశ్చనే వందకు రెండు వందల శాతం దీన్ని తప్పు పెడతారు, వందకు రెండు వందల శాతం. ఎందుకంటే వీటి యొక్క ఇంపాక్ట్ దీనిపైన పడుతుంది, వీటి యొక్క ఇంపాక్ట్ దీనిపైన పడుతుంది. సో మీరు రివిజన్ చేయడం వల్ల కేవలం వీటినే కాదండి, మీకు వచ్చిన క్వశ్చన్ కూడా పర్ఫెక్ట్గా పెడతారు. రివిజన్ చేయలేదనుకోండి, రాని క్వశ్చన్లే కాదు, వచ్చిన క్వశ్చన్ కూడా తప్పు పెడతారు, గమనించండి. రైట్, నెక్స్ట్ ఇంకా లాస్ట్లో వచ్చేసి DSDE టెక్నిక్ అండి. సో DSDE టెక్నిక్ మీకు ఆల్రెడీ చాలా మందికి అయితే చెప్పడం జరిగిందండి. మరి DSDE టెక్నిక్ ఏంటి, ఏ విధంగా రివిజన్ చేస్తాం దీంట్లో ఒకసారి చూద్దామండి. సే ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఒక నేను ఒక రెండు అంశాలని టూ డేస్కి ప్లాన్ చేసుకున్నాను. సో ఇక్కడ ఏ అనేటువంటి ఒక అంశం, బి అనేటువంటి ఒక అంశం అండి, ఓకేనా. సో ఏ అనేటువంటి అంశం దీంట్లో వన్ టూ త్రీ ఒక రెండు మూడు అంశాలు ఉన్నాయి. అదేవిధంగా బిలో వన్ టూ త్రీ అనేటువంటి మూడు అంశాలు. సో ఇలా రెండు విషయాల్ని నేను రివిజన్ చేయాలనుకుంటున్నాను. సో ఇప్పుడు చదువుతున్నాను, నేను చదివే ప్లానింగ్ చేసుకుంటున్నాను. సో నేను డే వన్ అండి, ఇది డే వన్.
సో ఇది వచ్చేసి డే వన్ రోజు నేను ప్లాన్ చేసుకున్నాను. డే వన్ రోజు ప్లాన్ చేసుకున్నాను. డే వన్ రోజు ప్లాన్ చేసుకున్నప్పుడు ఏం చేశారండి, సో దీంట్లో ఏ అనేటువంటి టాపిక్ ఏదైతే ఉందో దీంట్లో ఉండేటువంటి అంశాలని నేను బాగా చదువుకున్నాను. సో డే ఎండింగ్లో ఏం చేయాలి, ఈ డే ఎండింగ్లో ఏం చేయాలంటే ఆల్రెడీ డే మొత్తం చదువుకున్న అంశాలు ఏవైతేనో దీన్ని ఖచ్చితంగా రివిజన్ చేయండి. ఏ డే అప్పుడు అది కంపల్సరీ రివిజన్, డే ఎండింగ్లో రివిజన్కి సమయాన్ని కేటాయించండి. డే స్టార్టింగ్ అదేవిధంగా డే ఎండింగ్లో చేసేటువంటి రివిజన్ ఏదైతే ఉందో డే స్టార్టింగ్లో అదేవిధంగా డే ఎండింగ్లో రివిజన్ చేసేటువంటి టెక్నిక్ అండి. సో ఇది చదివిన తర్వాత డే ఎండింగ్లో రివిజన్ చేయండి. నెక్స్ట్ డే మళ్ళీ ప్లాన్ చేస్తాం కదా, మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ డే ప్లాన్ చేస్తాం మనం, ఓకేనా. నెక్స్ట్ డే ప్లాన్ చేసినప్పుడు ఇది సెకండ్ డే అండి, ఇది డే వన్, ఇది వచ్చేసి డే టూ. సో మరి డే టూ రోజు ఎలా రివిజన్ చేయాలి సార్, ఎలా చదువుకోవాలి, ఎలా రివిజన్ చేయాలంటే ఆల్రెడీ డే వన్లో మీరు ఎండింగ్లో ఏదైతే రివిజన్ చేశారో అగైన్ దాన్ని మళ్ళీ డే టూలో రివిజన్ చేయండి. డే టూలో రివిజన్ చేయండి. డే టూలో రివిజన్ చేసిన తర్వాత మళ్ళీ మీకు డే టూ ప్లాన్ ఉంది కదా, ఏంటి ఇది బి అనేటువంటి టాపిక్, దీంట్లో వన్ టూ త్రీ అనేటువంటి టాపిక్స్ చదవాలి, అయిపోయింది కదా. మళ్ళీ డే టూ ఎండింగ్లో, ఇదేమో స్టార్టింగ్లో డే వన్ ఎండింగ్లో, ప్రీవియస్ డే ఎండింగ్లో ఉండదు, నెక్స్ట్ డే వచ్చేసి స్టార్టింగ్లో స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఈ డే ఎండింగ్లో ఏమవుతుందని చూసినట్టయితే మళ్ళీ మీరు ఇక్కడ బీని ఈరోజు చదివినటువంటి అంశాలు ఏదైతుందో దీన్ని మళ్ళీ రివైజ్ చేస్తూ ఉంటారు. దీన్ని మళ్ళీ అంటే మీకు తెలియకుండానే ఒక అంశం చూసినట్లయితే రెండు సార్లు రివిజన్ అవుతూ ఉంటుంది. సే ఫర్ ఎగ్జాంపుల్ బి అనేటువంటి అంశం ఉందండి, ఈరోజు డే టూ రోజు ఇది రివిజన్ అయిపోయింది. మళ్ళీ ఏం చేస్తారు, డే త్రీ స్టార్టింగ్లో మళ్ళీ దీన్ని రివైజ్ చేస్తూ ఉంటారు. Say for example day three అండి, ఇది చూద్దాం. ఇక్కడ మనకి డే త్రీ అనుకుందాం. ఇది డే త్రీ స్టార్ట్ చేసే ముందు ఏం చేస్తారంటే ఇక్కడ ఆల్రెడీ ముందు రోజు చదివినటువంటి అంశం ఉంటుంది కదా, so B one two three ఉంది కదా, దీన్ని రివైజ్ చేస్తారు. అంటే ఇక్కడ ఒక అంశం ఏదైతే ఉందో ఈ డే రోజు ఎండింగ్లో రివి రివిజన్ అయిపోయింది, అదేవిధంగా నెక్స్ట్ డే స్టార్టింగ్లో మళ్ళీ రివిజన్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ ఏం చేస్తారు, మళ్ళీ డే త్రీ ఉండేటువంటి టాపిక్ ఏదైతే ఉందో సి వన్ టూ త్రీ అనేటువంటి టాపిక్ చదివారు. సో మళ్ళీ ఆ డే డే ఎండింగ్లో ఏం చేస్తారండి, మళ్ళీ దీన్ని సేమ్ రివిజన్ చేసేస్తూ ఉంటారు. ఇలా రివిజన్ చేయడం ద్వారా ఏమవుతుందంటే మనం చదివే క్రమంలోనే ఒక్కొక్క టాపిక్ని రెండు సార్లు రివిజన్ చేస్తాము, ఒక్కొక్క టాపిక్ని రెండు సార్లు రివిజన్ చేస్తాం. సో కాబట్టి ఆ టాపిక్ చాలా అంటే చాలా పర్ఫెక్ట్ అయిపోతాం. సో మళ్ళీ ఎప్పుడైతే మనం రివిజన్ టైం కేటాయించుకున్నామో ఈ పర్టికులర్ అంశాలు చదివేటప్పుడు ఇది అప్పటికే మూడు సార్లు చదివి ఉంటాం. So one two three times చదివి ఉంటాం కాబట్టి ఏంటంటే రివిజన్ అనేది చాలా క్విక్గా అవుతుంది. సో అందుకే నేను ఆస్పిరెంట్స్ చెప్పేదంటే డేలో మీరు ప్రిపేర్ అయిందంటే మళ్ళీ ఆ రోజు రివిజన్ చేయండి, నెక్స్ట్ డే కూడా రివైజ్ చేయించి రివైజ్ చేయండి. So day starting and day ending technique అండి ఇది. సో కంపల్సరీ ఫాలో కండి, హండ్రెడ్ పర్సెంట్ ఫాలో కండి. ఇది మీరు ఫాలో అయిన తర్వాత మీకు అర్థమవుతుంది దాని యొక్క పవర్ ఏంటి అనేది తెలుస్తూ ఉంటుంది అనమాట. సో ఇది ఫాలో అయినట్లయితే నెక్స్ట్ రివిజన్లో మనం చాలా అంటే చాలా టైం అయితే సేవ్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుందండి. ఓకేనా. సో ఈ టెక్నిక్స్ అదేవిధంగా టిప్స్ ఫాలో కండి, డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ రివిజన్ అనేది చాలా క్విక్గా అవుతుంది, చాలా తక్కువ టైంలో ఎక్కువ అంశాలు చదవడానికి అయితే ఆస్కారం ఉంటుందండి. రైట్, వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే ఇక్కడ మీరు నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఇక్కడ రివిజన్ చేయకపోవడం వల్ల క్వశ్చన్లో అన్ని ఆప్షన్స్ తెలిసినట్టే ఉంటాయి, కానీ అది గుర్తురాదు అనుకున్న వాళ్ళు ఎంతమంది, లాస్ట్ డిఎస్సిలో ఈ పొరపాటు చేసిన ఎంత వల్ల అయితే ఒకసారి నాకు కామెంట్ చేయడానికి అయితే ప్రయత్నించండి, కామెంట్ బాక్స్లో పెట్టండి. సో లాస్ట్ టైం నేను ఈ క్వశ్చన్ అన్నీ తెలిసిన అంశాలని కానీ నేను పెట్టలేకపోయాను సార్, సో అలాంటి వాళ్ళు ఎవరుంటే నాకు ఒకసారి అయితే మెన్షన్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అండ్ అదేవిధంగా మీ ప్రిపరేషన్ని బూస్టప్ చేయడానికి, మీ ప్రిపరేషన్ని ఎక్కువ చేయడానికి నా వైపుగా మీకే సపోర్ట్ కావాలో ఒకసారి కామెంట్ మెన్షన్ కామెంట్లో మెన్షన్ చేయండి. సో చాలామంది ఏదైతే అడుగుతూ ఉంటారో, ఏ వీడియో అంటే ఏ సమాచారం కోసం అయితే డిమాండ్ చేస్తూ ఉంటారో, మీకు ఏ రకమైన వీడియో కావాలో ఎక్కువ మంది ఎవరైతే దాన్ని అడుగుతుంటారో ఖచ్చితంగా దానికి సంబంధించిన సమాచారాన్ని సేకరించేసి మీ యొక్క ప్రిపరేషన్ని వేగవంతం చేయడానికి, మీ యొక్క ప్రిపరేషన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి నా వంతు ప్రయత్నంగా నేను ఏదైనా చేయడానికి అయితే సిద్ధంగా సిద్ధంగా ఉంటానండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియో యూస్ఫుల్ ఉంటే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అండ్ డిస్క్రిప్షన్లో ప్లేస్టోర్లో కేకే బయాలజీ అనేటువంటి యాప్ అనేది అందుబాటులో ఉంటుంది, తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. అండ్ డెమో వీడియోస్ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయి, ప్లేస్టోర్లో కూడా అందుబాటులో ఉంటాయి. సో లైక్ కేకే బయాలజీ యాప్లో కూడా డెమో వీడియోస్ ఉంటాయి, తప్పకుండా చూడండి. సో ఫస్ట్ చూసిన తర్వాత okay these are well and good అన్న తర్వాతనే కోర్సుకు వెళ్ళండి. సో నేను ఎంత తప్ప డైరెక్ట్ కోర్స్ తీసుకోమని చెప్పట్లేదు, డెమో వీడియోస్ చూడండి ఫస్ట్, చూసిన తర్వాత ఓకే అనండి. సో వీళ్ళందరూ కూడా లాస్ట్ డిఎస్సి తెలంగాణలో ర్యాంక్ సాధించి జాబ్ని ఎంజాయ్ చేస్తున్నట్టు మన ఆస్పిరెంట్స్ అండి. నెక్స్ట్ టైం మీరు కూడా ఇక్కడ ఉంటారని నేను ఆశిస్తున్నాను. అండ్ రైట్, ఇది వచ్చేసి ఈ రకంగా రివిజన్లో టైం అయితే సేవ్ చేసుకోవడానికి ప్రయత్నం. Right, this over today session. Will meet in the next session. Till next session, have great day.